పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే prathipati pullarao, ఎంపీ lavu srikrishnadevarayalu పరిశీలించారు. చిలకలూరిపేట 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రికి చంద్రబాబు 10 కోట్ల రూపాయలు కేటాయించారని ఎమ్మెల్యే ప్రత్తిపాటి తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ఆసుపత్రిని అధ్వానంగా తయారు చేశారని ఆయన మండిపడ్డారు.
ఎంపీ గారు కూర్చోండి,
ఉన్నాయి సార్.
ఇది మీకే ఇస్తాం.
ఓకే.
అని అయిపోయినాక, ఎందుకంటే శాలువాల ఖర్చు ఎక్కువ పెడుతున్నారు. ఓకే, మీకు కూడా చూపిస్తే మీరు కూడా ఏదైనా ఇన్వాల్వ్మెంట్ అవ్వడానికి బాగుంటుంది. రమ్మా కూర్చోండి.
పేషెంట్స్ మంచి పేషెంట్స్ పంపిస్తున్నారు సార్. వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, చాలా బాగా చూస్తున్నారు, మందులు అవి మంచిగా ఇస్తున్నారు.
వస్తారా ఎప్పుడన్నా మీరు?
వస్తున్నాం.
ఇప్పుడు ఇంతకుముందు ఉన్న మన సూపరింటెండెంట్ ఇప్పుడు ఇక ట్రాన్స్ఫర్ అయినట్టేనా? ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు?
స్టేట్ ఆఫీస్కి వెళ్ళాను.
ఇక వాళ్ళు ఇక్కడే డిప్యుటేషన్. ఆ ప్లేస్లో మిమ్మల్ని సబ్స్టిట్యూట్.
ఇంకేమున్నాయి మనకి? ఇంకా బెటర్ సర్వీసు, బెటర్ ఇంకా డిఫెక్ట్స్. ఇప్పుడు మనం తెచ్చిన అమౌంట్ తోటి చాలా వరకు కాంపౌండ్ కానీ, షెడ్స్ కానీ, ఎక్విప్మెంట్ కానీ ఎంతో కష్టపడి తెచ్చాం. డబ్బులు కూడా స్టేట్లో ఎక్కడ ఇవ్వలేదంట ఇంత డబ్బులు. నా ఒత్తిడి మేరకు ఇచ్చారు కృష్ణబాబు అండ్ మినిస్టర్. చాలా ఒత్తిడి చేస్తే కానీ రాలే డబ్బులు. ఎక్కడ ఇవ్వలేదు కదా స్టేట్లో.
అవును సార్, లేదు సార్, 1 ఇయర్ నుంచి ఆగిపోయింది సార్.
మీరు చెప్పాలా కన్స్ట్రక్షన్ వింగ్ ఎక్కడ ఇవ్వలేదు కదా, ఇంత అమౌంట్ రిలీజ్ ఎక్కడ లేదు నాకు తెలిసి.
ఎక్కడ ఇవ్వలేదు, ఎక్కడ లేదు సార్. లేదు సార్, అవును సార్, మీ చొరవ వల్ల జరిగింది సార్. అది కృష్ణబాబు గారు ఫైనాన్స్
చాలా ప్రెజర్ చేశారు కృష్ణబాబు.
చాలా పాత బిల్డింగ్ రిపేర్స్ కూడా జరిగింది సార్.
ఎవ్రీ ఎవ్రీ మూమెంట్ కూడా నాకు చెప్తున్నాడు, నా చేత ఫోన్ మాట్లాడిచ్చాడు. ఏం వద్దంటున్నా, వద్దంటున్నావు, షాల్స్ కొనొద్దని చెప్తున్నాడు, షాల్స్ కొనొద్దని చెప్తున్నాడు. అమ్మాయి జనసేన నుంచి మెంబరు, ఆ అమ్మాయి ఇక్కడే మధ్యనగర్ నుంచి మెంబరు. మన డాక్టర్ గారు స్టేట్ కమిటీలో కూడా ఉన్నాడు. దీంట్లో అడ్వైజ్ మెంబర్స్ వీళ్ళంతా. మన కమిషనర్ తెలుసుగా, ఇంకా మొత్తం బ్యాలెన్స్ పనులు మొత్తానికి వెంటబడి సంవత్సరం పోరాటం. కృష్ణబాబు గారిని వెంటబడితే పెద్ద చేతగా కన్సర్న్ మినిస్టర్ మళ్ళా సిగ్గుచేటు చూడు ఎంత ఇందిరా సొంత శాఖ నిమిషం పని అది.
ఎన్ని 3 మంత్స్గా 93 మన 93. మిగతాదంతా కంప్లీట్ సత్తెనపల్లి.
ఏడు మీ కార్సాలు కనపడలా?
ఆఫ్ ఎవరున్నారు? ఆఫ్.
ఏమిస్తాం మనం ఈ 100 పది కావాలి మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తిడేనా? ఎంపీ గారు కొడతానికి రాయి ఎక్కడ పెట్టారు? ఏమంటే కొద్దిగా ఎడంగా పెట్టరా?
సతతం సోఫలాప్రాప్త్యర్థం దాంట్లో శ్రీనివాస శ్రీ అలివేలు మంగా పద్మాసన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత వరసిద్ధి వినాయక స్వామి దేవత కరుణాకటాక్ష నూతన శంకుస్థాపన సమయే
మిగతా గుడి కొబ్బరికాయది మిగతా కూడా వాళ్ళు కొడతారు.
వినాయకస్మా దేవతాభ్యో నమః. వినాయకస్మా దేవతాభ్యో నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. ఆదిత్య నవగ్రహ దేవతాభ్యో నమః. కలశ దేవతాభ్యో నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. ఇదిగో బాబా అమ్మా పసుపు కుంకుమ చల్లడం ఆడవాళ్ళు అత్యధిష్ట దశాంగులం పురుషే వేదం సర్వం యద్భూతం క్షవయో తామస్య ఏతావానస్య మహిమాతో జాగుచ్చ పురుషః పాదోస్యేహ భవాత్మనः తతో శూన్యక్రామతో శాసనానశనాభిదస్మాత్ విరాటజాయత విరాజోధిపురుషः స జాతోస్య పశ్చాత్పుర్మదో వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాదతమేవం విద్వాన్ తం పురుష ఇహ భవతి నాణ్యపంథా జనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమంచ దేవాః తాని సంప్రమాన్యాసన్నో దేహనాకం మహిమేంద్ర పూర్వే సాధ్యాసం చ దేవాః.
టెస్టింగ్ పెట్టా పంతులు గారు, మీరు చేస్తే ప్రయోజనం మంచి ఆలోచన, మంచి మనసు ఉంటే ఏ పనైనా జరిగింది. అంతేనా కాదా? మీ ఇద్దరు కూడా వెళ్ళాలి, వెళ్ళండి, ఇద్దరు వెళ్ళండి, ముగ్గురు కలిసి పెట్టు. ఖర్చాలు పో, నువ్వు కూడా మాకేస్తున్నావా?
నామధేస్య సాకుటుంబానాయుష్యావృద్ధ్యతం ప్రఫుల్లాదేవి వెంకట కుమారి సాకుటుంబానాయుష్యావృద్ధ్యమాస్య మనోభి చనమల గోత్రభస్య సతయనామధేస్య.
వర్ధిల్లాలి prathipati pullarao గారి నాయకత్వం, వర్ధిల్లాలి prathipati pullarao గారి నాయకత్వం, వర్ధిల్లాలి lavu srikrishnadevarayalu గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
మిగిలిపోయిన పనులు పునః
కింద దింపండి,
చేతుల్ది
ప్రారంభించడం జరుగుతూ ఉంది.
కింద దింపు.
కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారి యొక్క నాయకత్వంలో, లోకేష్ బాబు ఆధ్వర్యంలో ఈ హాస్పిటల్కి 100 బెడెడ్ అన్ని రకాల ఫెసిలిటీస్, సౌకర్యాలు, ఎక్విప్మెంట్ కావచ్చు, కాంపౌండ్ వాల్ కావచ్చు, షెడ్స్ కావచ్చు, ఏదైతే లోటుపాట్లు ఉన్నాయో, ఏదైతే డెఫిషియన్సీ ఉందో ఎక్విప్మెంట్ అన్నీ కూడా ఈ 10 కోట్ల రూపాయల్లో అన్ని హంగులతోటి పూర్తిగా అయ్యేటువంటి దానికి 10 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం జరిగింది.
వాయిస్ ఎప్పుడైంది మీ చేతుల్లో?
14-19 మధ్య నాబార్డు కింద 15 కోట్ల రూపాయలు ఆనాడు శాంక్షన్ చేపిస్తే, ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఒక్క రూపాయి పని చేయకుండా కన్సర్న్డ్ మినిస్టర్ అయ్యుండి కూడా, కన్సర్న్డ్ మినిస్టర్ ఒక్క నిమిషం ఆలోచిస్తే పూర్తయ్యేటువంటి పని, అటువంటి పని కూడా చేయకుండా ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రి అందుబాటులో లేకుండా దుర్మార్గాలు చేసినటువంటి గత అవినీతి మంత్రి సిగ్గుపడాలి. ఇటువంటి పనులు కూడా సొంత శాఖలో కూడా పని చేయించుకోలేనటువంటి అసమర్థపు అవినీతి మంత్రి.
అన్న మైకు కొంచెం దింపన్నా. నువ్వు కూడా దింపాలి. చేయండి అన్న, ఎవరు కొంచెం దింపండి.
ఈరోజు కూటమి ప్రభుత్వం రాగానే నేను, ఎంపీ గారు 10 కోట్ల రూపాయలు మినిస్టర్ సత్యకుమార్ గారు ఆధ్వర్యంలో కృష్ణబాబు గారి సహాయంతో 10 కోట్ల రూపాయలు ఈరోజు తీసుకొచ్చాం.
ఉన్నాయా?
బ్రహ్మాండమైనటువంటి కాంపౌండ్ వాల్ నిర్మాణం చేస్తున్నాము. షెడ్ నిర్మాణం చేసి ఏదైతే ఎక్విప్మెంట్ పేదవాళ్లకు ఉపయోగపడేటువంటి అన్ని రకాల ఎక్విప్మెంట్స్ని, భవిష్యత్తులో బ్లడ్ డొనేషన్ని అన్ని విధాలుగా కూడా ఇక్కడ డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ 100 బెడెడ్ గనక అన్ని రకాల ఎక్విప్మెంట్ అందుబాటులోకి వచ్చినట్లయితే చిలకలూరిపేట నియోజకవర్గమే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గం పర్చూరు ఎక్కువ ఉపయోగిస్తారు, అద్దంకి నియోజకవర్గం వాళ్ళు ఎక్కువ వస్తారు ఇక్కడికి, రోడ్డు యాక్సిడెంట్ జరిగినటువంటి వాళ్ళు వస్తారు, పత్తిపాడు నియోజకవర్గం వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు.
కాబట్టి ఈ యొక్క హాస్పిటల్కి చాలా ప్రాధాన్యత ఉంది, ప్రాముఖ్యత ఉంది. ఇప్పుడే మా ఎంపీ గారు కూడా చెప్తా ఉన్నారు, దీన్ని 300 బెడ్డెడ్ చేస్తే ఒక కాలేజీ కూడా తీసుకురావచ్చు అని. తప్పకుండా మేమిద్దరం కలిసి ఇంకా ఎంత మేరకు దీన్ని డెవలప్ చేయాలి, ఎంత మేరకు దీన్ని ఉపయోగించుకోవాలి, ఏ కాలేజీ తీసుకొస్తే మెడికల్ కాలేజీ కావచ్చు, మరొక రకమైనటువంటి మెడికల్లో ఉన్నటువంటి అనేక రకాల విభాగాలు ఉన్న కాలేజీలు ఉన్నాయి. వాటన్నిటికి కూడా ఏది దీన్ని కన్వీనియంట్గా ఉంటుందో తప్పకుండా మేమిద్దరం ప్రయత్నం చేసి చిలకలూరిపేట ఏరియా హాస్పిటల్కి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఈ జిల్లాలో, రాష్ట్రంలో తీసుకురావడం జరుగుతుంది.
100 పడకలు ఈరోజు
కొంచెం దింపండి అన్న, ఫేస్ కనిపించకండి.
దాదాపు అన్ని స్పెషాలిటీస్ కూడా ఇక్కడ అందుబాటులోకి వచ్చాయి. ఏదో ఒకటో రెండో ఆఫ్థమాలజీ అటువంటివి తప్పించి ఎక్విప్మెంట్కి సంబంధించి ఇంకొన్ని స్కానర్సు అవి కొన్ని డిపార్ట్మెంట్స్లో కావాల్సిన అవసరం ఉందని చెప్పి డాక్టర్స్ చెప్పడం జరిగింది. వాటిని కూడా తొందరలోనే ఇక్కడ తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. చిలకలూరిపేటకి సంబంధించి ఈ హాస్పిటల్ కేవలం ఈ ప్రాంతానికి, ఈ నియోజకవర్గానికి కాదు, ఈ 3-4 నియోజకవర్గాలకి కూడా ఇది ఒక సెంటర్ లాగా ఈ హాస్పిటల్ పనిచేసే పరిస్థితి రోజు ఉంది. ఎందుకంటే పర్చూరు కానీ మిగతా దగ్గర ఉన్న టౌన్స్కి ఇది అత్యంత దగ్గరది. అలాగే హైవే, నేషనల్ హైవే కూడా బాగా దగ్గరది. కాబట్టి ఏమైనా యాక్సిడెంట్స్ కానీ అయినప్పుడు మొట్టమొదటిగా ఉపయోగించే హాస్పిటల్ ఇదే హాస్పిటల్ కావడం వల్ల దీన్ని మరింత అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దీనికి దానిలో అభివృద్ధి చేసే భాగంగానే ఈరోజు 10 కోట్ల రూపాయల దాకా శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా చేయవలసిన అవసరం ఉంది కొద్దిగా గొప్ప ఎక్విప్మెంట్కి సంబంధించి వాటిని కూడా తొందరలో పూర్తి చేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీన్ని ఇప్పుడు 100 బెడ్ ఉంది, దీన్ని ఇంకో 100 బెడ్ 200 బెడ్గా తీసుకెళ్ళేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి చిలకలూరిపేట వాసులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే కొత్త బిల్డింగ్ కట్టిన తర్వాత ఇక్కడికి మొత్తం షిఫ్ట్ అయ్యారు. పాత బిల్డింగ్ ఉంది, పాత బిల్డింగ్ కూడా బాగుంది, అది కూడా కొత్త గొప్ప ఇంప్రూవ్ చేయాల్సి ఉంది. అంటే కొన్ని 1-2 రూమ్స్లో కొద్దిగా లీకేజ్ అలా ఉండటం కానీ, ఫ్లోరింగ్ కొద్దిగా 1-2 రూమ్స్లో బాగోక కానీ ఉన్నాయి. వాటిని బాగు చేసి దాన్ని కూడా ఉపయోగంలో తీసుకొచ్చే పరిస్థితి ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఆరోగ్యం పైన పూర్తి స్థాయిగా దృష్టి పెట్టడం జరిగింది. ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరికీ కూడా బాగుండాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఉండాలి అని చెప్పే ఉద్దేశంతో పూర్తిగా దీనిపైన దృష్టి పెట్టిన సత్యకుమార్ గారు కూడా దీంట్లో అన్ని విధాలు కూడా మాకు సహకరిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ఈరోజు 10 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తున్న సత్యకుమార్ గారికి, అలాగే ముఖ్యమంత్రి గారికి ఇద్దరికీ కూడా పుల్లారావు గారి వైపు నుంచి, మా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.